హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైంలో స్నాక్గా చాలా త్వరగా అయిపోయే రెసిపీని చూపిస్తున్నానండి. సో నేను ఇక్కడ attlu చూపిస్తున్నాను కదా, ఇవి చాలా బాగుంటాయండి. అండ్ ఇది చేసుకునే ఇంగ్రీడియంట్ కూడా చాలా స్పెషల్ అనమాట. అండ్ పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా తిన్నారా అనేది నాకు కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోకండి వీడియో అంతా చూసిన తర్వాత. మరి వీడియో చూసే ముందుగా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతకీ నేను ఈ attlu దేంతో చేస్తున్నానో చెప్పలేదు కదండి, చలివిడితో చేస్తున్నాను అనమాట. ఇక్కడ 1 కప్పు chalividi తీసుకున్నాను కదా. మా సైడ్ ఏంటంటే ఈ chalividi అనేది పెళ్ళైన తర్వాత అమ్మాయిని అత్తవారింటికి పంపిస్తారు కదా, అప్పుడు సారుగా చేస్తారండి. అలాగే గృహప్రవేశం అయిన వాళ్ళకు కూడా సారుగా పెడతారు. ఇంకా బాలింతలు చంటి బిడ్డను తీసుకుని అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కూడా సారుగా పెడతారండి. సో చాలా మంచిదనమాట chalividi పెడితే. సో ఆ chalividi తీసుకొని నేను 1 కప్పు ఒక బౌల్లో వేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ని హీట్ చేసుకుని గోరువెచ్చగా ఆ వాటర్ కూడా వేసుకున్నాను. అంటే ఈ చలివిడిలో గోరువెచ్చని నీళ్లు వేసుకుంటే chalividi త్వరగా వాటర్లో కలుస్తుందండి. చన్నీళ్ళ కన్నా కూడా గోరువెచ్చటి వాటర్ వేసుకోవాలి. ఈ చలివిడిని ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు నేనైతే అలానే తినేసేదాన్ని. కానీ ఈ విధంగా attlu కూడా వేసుకుంటే చాలా స్మూత్గా ఉండి చాలా ఫిల్లింగ్గా కూడా అనిపిస్తాయి. సో మనం వాటర్ వేసుకున్నాం కదండి, వాటర్లో మెదుపుకుంటూ ఉంటే మనకి chalividi అంతా కూడా కరిగిపోతుంది. అండ్ ఇందులో కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా అలానే ఉంచేసుకోవచ్చండి. attlu తినేటప్పుడు చాలా బాగుంటాయి. మొత్తం అంతా chalividi ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత అట్టు మనకి ఇలా కావాలంటే ఇలాగే వేసేసుకోవచ్చు. మేమైతే కాస్త ఇడ్లీ పిండి వేసుకుంటామండి. ఏ కప్పుతో అయితే chalividi తీసుకున్నానో అదే కప్పుతో ఇడ్లీ బ్యాటర్ కూడా వేసుకుంటున్నాను. సో ఇడ్లీ బ్యాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇందాకట్లాగే మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. అండ్ ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇడ్లీ పిండి వేసాం కాబట్టి చలివిడిలో ఉండే స్వీట్నెస్ సరిపోదు కదండి, అందుకోసం ఒక పావు కప్పు బెల్లం తురుము కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. సో ఈ బెల్లం తురుము కూడా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకి attlu వేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు attlu వేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 1 లేదా 2 చుక్కలు మాత్రమే ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ పట్టదు ఈ అట్లకి. ఆయిల్ వేసుకున్న తర్వాత ప్యాన్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు ఏ సైజులో కావాలో అట్ట అంత పిండి వేసుకోవచ్చు. నేనైతే చిన్న బుడగ గరిటెతో 2 గరిటెలు వేసుకున్నానండి. పిండి వేసిన తర్వాత దోశలాగా స్ప్రెడ్ చేయక్కర్లేదండి, అలా వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి ఇవి అట్టు పైన హోల్స్ లాగా పడుతుందండి. ఆ హోల్స్ వచ్చి అవి పగిలిన తర్వాత అడుగు నుంచి మనకి అట్టు అనేది ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీని చుట్టూ ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత మంచిగా రంగు వస్తుందండి. అలా కలర్ వచ్చిన తర్వాత వేరే వైపుకి లిఫ్ట్ చేసేసుకోవాలి.
ఇలా ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు ఉంచుకుంటే అటువైపు కూడా బాగా కాలుతుందండి. ఇలా రెండు వైపులో కాల్చుకున్న తర్వాత మనం ఈ chalividi attluని ప్లేట్లోకి తీసుకుంటే మనకి chalividi attlu రెడీ అయిపోతాయండి. ఇవి ఈవినింగ్ టైంలో స్నాక్గా తింటే కనుక చాలా బాగుంటుంది. వేడిగా తిన్నా బాగుంటుంది. అండ్ 2 డేస్ పాటు నిలవ కూడా ఉంటాయండి మనకి చల్లారిపోయినా కూడా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టపడతారు. అండ్ ఇవి చాలా స్మూత్గా కూడా ఉంటాయండి, తింటే నోట్లో కరిగిపోతుంది కదా, ఆ విధంగా ఉంటాయి. అండ్ ఈ అట్లో ఉండే కొబ్బరి ముక్కలు కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మరి చూసారు కదండి chalividi attlu ఎలా వేసుకోవాలో. మీరు ఎప్పుడైనా తిన్నారనేది నాకు కామెంట్లో చెప్పి, తినకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.